అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం part 93. Samrat car door close చేసి తన కోసం హోటల్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. చైత్రిక ఎంతసేపటికి రాకపోవడంతో సామ్రాట్ కూడా లేచి వచ్చేస్తాడు. చైత్రిక మాత్రం కారులోనే కూర్చుని ఏడుస్తూ ఉంటే సామ్రాటు, నీకు నీ పంతం తప్ప వేరే ఏం అక్కర్లేదు కదా, అన్నయ్య వదిన భర్త అనే బంధాలు అవసరం లేదు కదా చైత్రిక అంటాడు బాధగా. చైత్రిక నుండి ఏం సమాధానం రాకుండేసరికి సామ్రాట్ కూడా ఏం మాట్లాడకుండా కారుని హైదరాబాద్ వెళ్ళే వరకు తన వైపు కూడా చూడకుండా డ్రైవ్ చేస్తాడు. ఒక 2 గంటల తర్వాత సామ్రాట్ వాళ్ళ ఇంటి ముందర కారు ఆపి, ఇదే మన ఇల్లు దిగు అని కారు దిగి లోపలికి వెళ్తుంటే ఒక పెద్ద ఆవిడ వచ్చి, సామ్రాట్ బాబు అక్కడే ఆగు అని హారతి పళ్ళెం తెస్తూ అమ్మాయి ఎక్కడా అని అడుగుతుంది. సామ్రాటు, ఇవన్నీ ఏంటి పెద్దమ్మా అంటాడు. పెద్ద ఆవిడ, కొత్తగా పెళ్లి చేసుకుని నీ ఇంట్లో జంటగా అడుగు పెడుతున్నప్పుడు కొన్ని పద్ధతులు ఉంటాయిలే బాబు, నీకోసం కాకపోయినా అమ్మాయి కోసం చెయ్యాలి, ఎందుకంటే మొట్టమొదటిసారి తన అత్తగారింట్లో కాలు పెడుతుంది కదా అంటుండగానే చైత్రిక వస్తుంది. సామ్రాటు, ఇవన్నీ చేయమని మీకెవరు చెప్పారు, అసలు మేము వస్తున్న సంగతి మీకెలా తెలుసు అని అంటాడు. ఆవిడ, మీరు చెప్పకపోతే నాకు తెలీదా ఏంటి, నీ గురించిన ప్రతి కబురు నాకు ఆ అక్షరమ్మనే చెబుతుంది, ఇప్పుడు కూడా మీరు వస్తున్నారని కావాల్సిన ఏర్పాట్లు చూడమని ఫోన్ చేసింది, అంతే పరుగున ఇటు వచ్చేసా అని చెప్తుంది ఆవిడ. సామ్రాటు చైత్రిక వైపు చూస్తే తనేం మాట్లాడకుండా తల దించుకుంటుంది. ఆ పెద్ద ఆవిడ ఇద్దరినీ పక్కపక్క నిల్చోబెట్టి హారతిచ్చి కుడుకలు లోపల పెట్టి రమ్మంటుంది. చైత్రిక సామ్రాట్ వైపు చూస్తే సామ్రాటు చైత్రిక చేయి పట్టుకుని తనతో కలిసి లోపలికి వస్తాడు. పెద్ద ఆవిడ లోపలికి వస్తూ, సామ్రాట్ బాబు నీ రూమ్ అంతా క్లీన్ చేయించాను, మీరు ఫ్రెష్ అయ్యి వస్తే ఎలాగో భోజనం టైం అయింది కదా, భోజనం పెట్టేస్తాను, పొద్దున్న టిఫిన్ తిన్నారో లేదో అనేసి కిచెన్లోకి వెళ్తుంది. సామ్రాట్ వెళ్తున్న ఆవిడ వైపు చూస్తూ, ఆవిడ పేరు కవితమ్మ, నా చిన్నప్పటి నుండి ఆ అక్షర వాళ్ళ ఇంట్లో మా ఇంట్లో పనిచేస్తుంది, నాకు పెద్దమ్మ లాంటిది, నేనన్నా అక్షరన్నా ఆవిడకి ప్రాణం అని రూమ్కి వెళ్దాంరా అని తనని తీసుకుని తన రూమ్కి వెళ్తాడు. సామ్రాట్ రూమ్లో తను అక్షర చిన్నప్పటి నుండి కలుసున్న డిఫరెంట్ ఫొటోసు చాలా ఫ్రేమ్స్ అన్నీ ఒకటే చోట సెట్ చేసి ఉంటే వాటినే చూస్తూ ఉంటుంది. ఆ ఫొటోస్ పక్కనే అక్షర చీర కట్టుకుని సామ్రాట్ వాళ్ళ అమ్మలాగా రెడీ అయ్యి తీయించుకున్న ఫోటో పెద్దగా ఫ్రేమ్ చేయించి కనిపిస్తుంది. ఆ ఫోటో పక్కనే సామ్రాట్ వాళ్ళ అమ్మగారి ఫోటో ఉంటుంది. చైత్రిక, మీ అమ్మగారా అని అడుగుతుంది ఆ ఫోటో చూస్తూ. సామ్రాటు, సరిత మా అమ్మ పేరు అని చెప్తాడు. చైత్రిక, అత్తయ్య చాలా బాగున్నారు, మీకు అన్నీ ఆవిడ పోలికలే ఉన్నాయి అంటుంది. సామ్రాటు చిన్న స్మైల్ ఇచ్చి, మా నాన్న కూడా అదే అంటూ చాలా ఫీల్ అయ్యేవారు, అన్నీ నీ పోలికలే, అందుకే వాడు అమ్మ అంటూ నీ వెనక తిరుగుతూ నన్ను పట్టించుకోవడం లేదంటూ రోజు అమ్మతో గొడవ పడేవారు, నాన్న పేరు చంద్రశేఖర్ అని చెప్తాడు. చైత్రిక, మరి మామయ్య ఫోటో ఎక్కడా లేదే అని అనగానే చైత్రిక భుజం పట్టుకుని పక్కా తిప్పి ఎక్కడుంది అంటాడు. చైత్రిక, మామయ్యని నేను ఎక్కడో చూసినట్లు అనిపిస్తుంది సామ్రాట్ గారు అంటుంది. సామ్రాటు అవునా, నువ్వెప్పుడు చూసావు? నాన్న చనిపోయి 17 years అవుతుంది అంటాడు. చైత్రిక ఏమో గుర్తు రావడం లేదు, బట్ ఎక్కడో చూసిన ఫీలింగ్ అంటుంది. సామ్రాటు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, మనం లగేజ్ ఏం తీసుకురాలేదు కదా, సో నేను వెళ్ళి నీకోసం బట్టలు తెప్పిస్తాను అనేసి రూమ్లో నుండి బయటకు వెళ్తుంటే చైత్రిక మీకు నా మీద కోపంగా లేదా సామ్రాట్ గారు అని అడుగుతుంది. సామ్రాటు దేని గురించి కోప్పడాలి అంటాడు. చైత్రిక నిన్న జరిగిన విషయం పొద్దున అలా అంటుంది, ఇంకేం మాట్లాడలేక ఇంకేం చెప్పలేక. సామ్రాటు అది కాకుండా వేరే విషయం ఏదైనా ఉందా నిన్ను కోపడ్డానికి అంటాడు. చైత్రిక మీకు తెలియదా అని అనగానే సామ్రాటు వెనక తిరిగితే చైత్రిక తడబడుతూనే నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాను అని బాత్రూంలో దూరుతుంది. సామ్రాటు ఆలోచనలో పడతాడు. ఆలోచనలో ఉండగానే తనకి కాల్ వస్తుంటే డోర్ క్లోజ్ చేసి కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ హాల్లోకి వస్తాడు. సామ్రాటు బయటకు వెళ్తుంటే కవితమ్మ సామ్రాట్ బాబు ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది. సామ్రాటు చైత్రికకి బట్టలు లేవు పెద్దమ్మ, అవి తీసుకురావడానికి వెళ్తున్నా అంటాడు. కవితమ్మ అయ్యో అవేం అవసరం లే బాబు, మీరేం తీసుకోకుండా వచ్చేసారని అక్షరమ్మ చెప్పి కొన్ని బట్టలు తెమ్మని చెప్తే నేను వెళ్ళి తెచ్చాను, పైన అర్మారాలోనే పెట్టాను, మీకు కూడా నైట్ డ్రెస్సులు తెప్పించింది చూడండి అని అంటుంది. సామ్రాట్ నవ్వి మేడం గారు చెప్పడం నువ్వు చేయడం సరిపోయారు ఇద్దరు అంటాడు. కవితమ్మ మా అక్షరమ్మ ఉంది కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా అన్నీ చూసుకుంటుంది అమ్మలాగా, మళ్ళీ మా అక్షరంనే అంటున్నారే, చిన్నప్పటి నుండి ఒక జత బట్టలైనా కొనుక్కున్నావా, అన్నీ తనే తీసుకురావాలి అంటుంది. సామ్రాటు అమ్మ తల్లి మీ అక్షరమ్మని నేనేం అనడం లేదులేగా అని దండం పెడుతుంటే కవితమ్మ సరే వెళ్ళి త్వరగా రెడీ అయ్యి రండి భోజనం తిందురు అని కొంచెం గట్టిగా చెప్పగానే సామ్రాటు వెళ్తున్నాలే అరవకు అని రూమ్లోకి వెళ్తూ ఈ అక్షరం ఉందే నా పరువు మొత్తం తీస్తుంది, ఇప్పటి నుండి తనతో అస్సలు కొనిపించుకోకూడదని గొనుగుతూ లోపలికి వెళ్తాడు. అదే టైంలో చైత్రిక స్నానం చేసి బట్టలు లేక టవల్ కట్టుకుని బయటికి రావడానికని తొంగి చూసి సామ్రాట్ లేడని అదే టైంకి బయటకు వస్తుంది. సామ్రాట్ డోర్ తెరవగానే చైత్రిక ఉలికిపడి పరుగున వాష్రూమ్లోకి వెళ్తూ డోర్ మ్యాట్ మీద కాలు పెట్టగానే అది పక్కా జారడంతో తను కింద పడబోతే సామ్రాట్ 2 అడుగుల్లో చైత్రికను చేరి పడకుండా తన్ని పట్టుకుంటాడు. ముందే టవల్ మీద ఉంది, పైగా సామ్రాట్ పట్టుకునేసరికి తన చేతులు డైరెక్ట్ బాడీ తగిలి చైత్రిక వణికిపోతుంటే సామ్రాట్ మాత్రం నార్మల్గా తన్ని సరిగా నిలబెట్టి వెనక్కి తిరిగి నీ బట్టలు కబోర్డ్లో ఉన్నాయి వేసుకో చైత్రిక అని చెప్పి బయటకు వెళ్ళి డోర్ లాక్ చేస్తాడు.
చైత్రిక భయం భయంగా వెళ్ళి లోపల నుండి డోర్ లాక్ చేసి బట్టలు తీసుకుని వేసుకుంటుంది. తన గుండె చప్పుడు తనకే వినిపిస్తుంటే అక్కడ చేపెట్టి గట్టిగా పట్టుకుని, మనకి ఇవన్నీ వద్దు చైత్రిక, వీలైనంత త్వరగా నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి, దానికోసం ఉన్న దారులన్నీ వెతుకు, అంతేగాని సామ్రాట్ గారి మీద ప్రేమని ఫీలింగ్స్ని పెంచుకోకు, తర్వాత చాలా ఇబ్బంది పడతావు అని తనను తాను హెచ్చరించుకుని లేచెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. హాల్లో కూర్చుని ఉన్న సామ్రాట్ చైత్రిక డోర్ ఓపెన్ చేయగానే రూమ్ దగ్గరకు వెళ్తూ, డ్రెస్ కరెక్ట్గా సరిపోయిందా, ఏదైనా ప్రాబ్లం ఉంటే మనమే వెళ్ళి తెచ్చుకుందాం అంటాడు కూల్గా. చైత్రిక, లేదు సరిపోయింది సామ్రాట్ గారు, కరెక్ట్ ఫిట్టింగు అంటుంది. సామ్రాటు, సరే నువ్వు వెళ్ళి టీవీ చూస్తూ ఉండు, 5 మినిట్స్లో వచ్చేస్తా, కలిసి భోజనం చేద్దామని చెప్పి లోపలికి వెళ్తాడు. చైత్రిక టీవీ చూస్తుంటే కవితమ్మ వచ్చి నీ పేరేంటమ్మా అంటూ కింద కూర్చుంటుంటే చైత్రిక, అయ్యో పైన కూర్చోండి అత్తమ్మ, నా పేరు చైత్రిక అని ఆవిడ చేయి పట్టుకుని చెప్తుంది. కవితమ్మ నవ్వి, మీ ఆయన పెద్దమ్మ అంటున్నాడని నన్ను అత్తమ్మ అంటున్నావా, నేను ఈ ఇంట్లో పనిచేసే ఆవిడని తల్లి అంటుంది. చైత్రిక, ఆయన మిమ్మల్ని పెద్దమ్మ అంటున్నారంటే మీరు ఆయన చాలా దగ్గర మనిషి అని అత్తమ్మ, అలాంటప్పుడు నాకు కూడా దగ్గర మనిషేగా, అందుకే అలా పిలవటంలో తప్పులేదు, మీకు నచ్చకుంటే చెప్పండి అంటుంది. కవితమ్మ, నీకు ఎలా నచ్చితే అలా పిలువమ్మా, అక్షరమ్మ కూడా అంతే నీలానే మాట్లాడుతుంది, మా పనులన్నీ చేస్తున్నావు అంటే మా మనిషివేగా అంటూ గొడవ పడుతుంది అంటుంది ఆనందంగా. చైత్రిక, మీకు వీళ్ళిద్దరంటే చాలా ఇష్టమంట కదా ఆయన అన్నారు. కవితమ్మ, నేను వాళ్ళని చూసుకునే దానికంటే వీళ్ళే నన్ను ఎక్కువ చూసుకుంటుంటే సామ్రాట్ బాబు కెనడాలో ఉన్నా నాకు డబ్బు పంపిస్తారు, నా బాగోగులు చూస్తాడు, ఎంత బిజీగా ఉన్నా నాకు ఫోన్ చేసి ఎలా ఉన్నానో అడుగుతాడు అని అంటుంది కన్నీళ్ళతో. ఇంతలో సామ్రాట్ వస్తూ, ఏంటి పెద్దమ్మా అప్పుడే నా భార్యకి నా మీద కంప్లైంట్ ఇస్తున్నావా అంటాడు నవ్వుతూ. కవితమ్మ, చెప్పాలి కదా, నీతో జీవితాంతం ఉండే పిల్ల నీ గురించి అన్నీ తెలిస్తేనే కదా నీతో ఎలా ఉండాలో ఎలా మసులుకోవాలో అర్థమయ్యేది అంటుంది పైకి లేస్తూ. సామ్రాటు, సరే సరే ఏమైనా చెప్పుకోగాని ముందు అన్నం పెట్టు, చాలా ఆకలిగా ఉందని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. చైత్రిక అలానే చూస్తుంటే సామ్రాటు, ఏంటి మేడం మీకు ఆకలిగా లేదా అంటాడు కళ్ళు ఎగరేస్తూ. చైత్రిక ఏం మాట్లాడకుండా వెళ్ళి సామ్రాట్కి ఎదురుగా కూర్చుంటుంది. ఇద్దరూ కలిసి భోజనం చేస్తారు. అభయ్య అక్షర పావని గారు అభయ్య అక్షర పావని గారు శివకృష్ణ గారు సుధాకర్ గారు అందరూ కలిసి హైదరాబాద్కు వస్తారు. అక్షర్ ఇల్లు సామ్రాట్ ఇల్లు పక్కపక్కనే. తను రాగానే సామ్రాట్ కనిపిస్తాడేమో అని చూస్తుంది. అయినా ఈ ఎండకు బయటకు ఎందుకుంటారు ఇంట్లో లేకుండా అనుకుని, నేను వస్తానని తెలుసు కదా అయినా బయటికి రాలేదు ఈడియట్ అని సామ్రాట్ని తిట్టుకుంటూ లోపలికి వెళ్తుండగా తనకి కనిపించకుండా సామ్రాట్ బయటకు వచ్చి తనను చూసి నవ్వుకొని లోపలికి వెళ్తూ, నాకు తెలుసురా నా కోసం చూస్తున్నావని, ఇప్పుడు కనిపిస్తే మళ్ళీ సిచ్యువేషన్ మొదటికి వస్తుందని నాకు ఇష్టం లేదు, చైత్రిక మనసులో ఏముందో కనుక్కోవాలి, తనెందుకు ఇలా బిహేవ్ చేస్తుందో తెలుసుకుని తర్వాత అన్నీ నార్మల్ చేస్తా అనుకుంటూ లోపలికి వెళ్ళి హాల్లో కూర్చుని ఏదో ఆలోచిస్తున్న చైత్రికను చూసి, నైట్ కూడా సరిగా పడుకోలేదు కదా, వెళ్ళి కాసేపు పడుకో చైత్రిక అంటాడు. చైత్రిక అలాగే అని తలూపి రూమ్లోకి వెళ్ళి పడుకుంటుంది. సామ్రాటు ల్యాప్టాప్ ముందర పెట్టుకుని తను వర్క్ చేసుకుంటూ అలానే కూర్చుని నిద్రపోతాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.